I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th Phase. So our main aim is to make you fertile. ఇంకొక టాపిక్ చూద్దాం, ట్రాన్స్‌వాజినల్ ultrasound. సో ఇంతకుముందు వీడియోలో మనము ట్రాన్స్ అబ్డామినల్ అల్ట్రాసౌండ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ట్రాన్స్‌వాజినల్ ultrasound. ఆల్మోస్ట్ టీవీఎస్ అనేది ఫర్టిలిటీ డాక్టర్ ఒక మ్యాజిక్ వ్యాండ్ లాగా అండి, ఒక రైట్ హ్యాండ్ లాగా. సో ఖచ్చితంగా ఆ మెషిన్ లేకపోతే మన పేషెంట్ కౌన్సిలింగ్ చేయలేము. ఇది కొంచెం మినిమలీ ఇన్వేజివ్ అని చెప్పొచ్చు, బట్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. It's very simple and క్విక్గా చేసేయచ్చు. మనకు రిపోర్ట్ కూడా మనకు క్విక్గా ఇవ్వచ్చు. ఫస్ట్ పేషెంట్ మనము empty bladder, so patient full urine అంతా వాయిడ్ చేసుకొని రావాలి, ఎంటీ బ్లాడర్తో చేస్తాము. అండ్ మనకు వెజినల్ ప్రోబు త్రూ వెజన ద్వారా మనం ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. సో టిష్యూస్కి ప్రోబ్కి మధ్యలో, యుటరస్కి ప్రోబ్కి మధ్యలో టిష్యూస్ థిన్గా ఉంటాయి కాబట్టి మోర్ క్లారిటీగా ఉంటుంది, యాక్యురేట్గా ఉంటుంది, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో పెల్విక్ ఆర్గాన్స్ మనం ఎప్పుడు స్టడీ చేయాలనుకున్నా కూడా transvaginal ultrasound TVS is the best one. So దీని ద్వారా మనకు యూటరస్ యాక్సిస్ ఎలా ఉంది, సర్వైకల్ లెంత్ ఎలా ఉంది, సర్విక్స్ ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, ఓవరీస్ ఎలా ఉన్నాయి, ఓవరీస్ లో యాంట్రల్ ఫాలికల్స్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ఎగ్ సైజ్ ఎలా ఉంది. సో క్లారిటీగా అన్ని ఇన్ఫర్మేషన్ మనం దీంట్లో తెలుసుకోవచ్చు. ఇదే కాకుండా యూటరస్ ముందుండే బ్లాడర్ గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. సో బ్లాడరు, యురేత్రా, యూటరస్ వెనకల రెక్టమ్, సో అవన్నీ ఆర్గాన్స్, ఒకవేళ ఇంకేమైనా సిస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎండోమెట్రోసిస్ ప్రాబ్లం ఉందా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, పాలిప్స్ ఉన్నాయా, ఇవన్నీ క్లారిటీగా మనకు సైజు, లొకేషన్ అండ్ ఇవేమన్నా మంచి గడ్డల, చెడ్డగడ్డల, సో డాప్లర్ ఎలా ఉంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ టీవీఎస్. సో మనకి ఇప్పుడు టీవీఎస్లో 3D probes, 4D probes కూడా దొరుకుతున్నాయి. ఇంకా క్లారిటీగా మనకు ఒకవేళ ఓవల్ షేప్ అనుకోండి, అన్ని యాంగిల్స్లో 3D యాంగిల్స్లో మనము దాన్ని స్టడీ చేయడం జరుగుతుంది. So when compare to TAS, TVS అనేది మోర్ యాక్యురేట్. సో మనం fertility as a fertility doctor ఇంకెక్కడ యూస్ చేస్తాము, during egg pickup. So egg pickup ద్వారా టీవీఎస్ ప్రోబ్ ద్వారా మనము పికప్ నీడిల్ యూస్ చేసి ఎగ్స్ రిట్రైవ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా మనము ట్రాన్స్‌వాజినల్ ultrasound ద్వారా చేస్తాం. ఇంకొకటి ఏంటంటే early pregnancy, almost 5 weeks pregnancy, 5.5 week pregnancy, మనకు ట్విన్స్ ఆ క్లారిటీ కావాలన్నా కూడా మనము పేషెంట్స్కి టీవీఎస్లో మనకు అర్లీ ప్రెగ్నెన్సీ డిటెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ట్యూబ్స్ టెస్ట్ చేస్తాం, ఎస్ఎస్జి సోనోసాల్పింగోగ్రఫీ చేస్తాం. సో దీంట్లో కూడా మనం టీవీఎస్ ద్వారా మనకు ట్యూబ్స్ స్పిల్ ఎలా ఉంది, ట్యూబ్స్ అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు హై రెజల్యూషన్ అంటాం, టీఏఎస్ కంటే దీంట్లో హై రెజల్యూషన్ ఉంటుంది. మెయిన్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే కొంచెం minimally invasive and internal scan కాబట్టి కొంతమంది మేల్ డాక్టర్స్ ఉంటే, మేల్ రేడియాలజిస్ట్ ఉంటే కొంతమంది కొంచెం ఆక్వర్డ్గా ఫీల్ అవుతారు, కొంచెం షైగా ఫీల్ అవుతారు. అండ్ కొంతమందికి వెజనిస్మస్ ఉన్నా, కొంతమందికి యాంగ్జైటీ ఉన్నా కొంత పెయిన్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్మ్యారీడ్లో మనం ఏదైనా యుట్రస్ అనామలీస్ ఏదైనా స్టడీ చేయాలన్నా, ఓవరీ స్టడీ చేయాలన్నా కూడా టీఏఎస్ కొంతమంది ప్రిఫర్ చేయరు, వాళ్ళకు మనం టీవీఎస్ ప్రిఫర్ చేయరు, వాళ్ళకు మనం టీఏఎస్ ప్రిఫర్ చేస్తాం. Thank you.